ద్వారా మాట్లాడుతూ ఉంటారు. For me, I had a particular vision when I was young. నేను యవనస్తురాలుగా ఉన్నప్పుడు ఒక చక్కటి దర్శనము దేవుడిచ్చాడు. ఏంటి తెలుసా అండి? పౌలు అంటాడు కదా, నేను ఆత్మలో ఉన్నానో శరీరంలో ఉన్నానో నాకు తెలీదు, కానీ నేను మూడవ ఆకాశాన్ని దాటి వెళ్ళాను అని చెప్పిన ఆ దర్శనము కొద్ది కాలము ముందు, అంటే నేను మారు మనసు పొందిన కొంతకాలం తర్వాత ఒక దర్శనం ఇచ్చాడు దేవుడు. ఏంటిదంటే, అప్పుడు దేవునితో ఎంతో సన్నిహితమైన సంబంధం కలిగి ఉండి, అంటే ఇంకా వేరే ఆలోచన లేదు, వేరే ధ్యాస లేదు, అటు కాలేజ్ వెళ్ళటము, మళ్ళీ ఇంటికి రావటము, మళ్ళా దేవుని సన్నిధి, చర్చ్ అని ఇలాగనే ఇంకెక్కువసేపు నాకు వీలైనంత వరకు ఏం చేసేదానంటే, అప్పుడు 1 year waste అయిపోయింది. దేవుని వదిలివేసి దేవునికి దూరం అయి 1 year waste అయిపోయింది. ఎలాగైనా పోగొట్టుకునేది తిరిగి సంపాదించుకోవాలి, నేను ఆయనతో సహవాసం కలిగి ఉండాలనే ఒక తపనలాగా ఉండింది. అటువంటి టైంలో యవనస్తురాలుగా ఉన్న నేను ఏం చేయాలో అంటే కేవలం పాటలు పాడటము, పాటలు నేర్చుకోవడము, పాటలు వినటము, ప్రసంగాలు వినటము మాత్రమే కాక నేను అనుకున్నాను, బైబిల్లో ఉన్న ముఖ్యమైన అధ్యాయాలు అంటే నాకు ఎంతగానో హత్తుకున్న అధ్యాయాలన్నీ కంటతా పట్టాలి అని ఇలాగా అలాగా నేను టైం సద్వినియోగపరచుకునేదాన్ని అనమాట. I used to use my time, I used to kill my time like that. అంటే ఏ నిమిషం కూడా వేస్ట్ అవ్వద్దు అని ఎంతగా ఆ టైంలోనే ఎన్నోసార్లు బైబిల్ చదివి ముగించడం జరిగింది. అదే టైంలో ముగించిన తర్వాత, ఇంకా ముగించిన తర్వాత ఏం చేయాలన్న ఆలోచనలో ఉన్నప్పుడు మరలా కంటతా పెట్టేదాన్ని. అలాగే ఎన్నో అధ్యాయాలు కంటతా వచ్చేది. అంత సన్నిహితంగా దేవునితోటి ఒంటరిగా వెళ్ళి మిద్దె పైకి వెళ్ళి మాట్లాడుతూ, ఆరాధిస్తూ, స్తుతిస్తూ ఎప్పుడు ఒంటరిగా దేవునితోటి గడపాలనే ఆశ ఉండేది నాకు. అలానే గడిపేదాన్ని. ఎంతగానో నెమ్మది పొందుకునేదాన్ని, ఎంతగానో తృప్తి ఉండేది. నేను దేవునితో మాట్లాడాను, దేవుడు నాతో మాట్లాడాను, గొప్ప సంతృప్తి ఉండేది. అటువంటి టైంలో ఒక దర్శనం వచ్చింది. ఏంటి ఆ దర్శనము? ఒక రాత్రి పడుకున్నప్పుడు ఆ దర్శనంలో నేను కూడా ఆ పర్వతాల పైన దానిపైన మౌంటైన్స్ పైన ఫుల్ గ్రీనరీ, అడవులు, greenery, water falls, it was so beautiful. అంటే ఇది మన భూమి పైనే దానిపైన నేను ఎగురుతున్నట్టు, అంటే ఆత్మలో అలాగే ఎగురుతున్నట్టు, కొనిపోబడుతున్నట్టు ఆ దర్శనం పొందుకున్న నేను ఆహా అని దర్శనంలో నేనే మాట్లాడుకున్నాను. ఎంత అందంగా ఉందయ్యా నీ సృష్టి, ఎంత అద్భుతంగా ఉందయ్యా నీ సృష్టి అని. ఒక పక్షి ఎలాగైతే ఎగురుతున్నప్పుడు ఎలాగైతే ఆనందిస్తుందో అలాగా నేను ఎగురుతున్నాను, అలాగా సృష్టి పైనుండి ఎగురుతూ ఉన్నాను అనమాట. ఆ అడవి పైన ఎగురుతూ ఉన్నప్పుడు, ఆ పర్వతాల పైన ఎగురుతున్నప్పుడు ఇటు చూస్తున్నాను, అటు చూస్తున్నాను, ఎంతో అందంగా ఉంది, ఎంతో ఆనందిస్తున్నాను. I was so thrilled. It was, ఇది చెప్పాలన్నా కూడా నాకు it's indescribable, చెప్పలేనంత ఆనందము. అలాగా ఆ గాలిలో ఎగురుతూ వెళ్తున్నప్పుడు సడన్ గా కింద చూసానమాట. కింద చూసినప్పుడు కొద్దిగా కొంతమంది మనుషులు కనపడ్డారు. ఆ కనిపించిన ఆ మనుషుల్ని చూసి, అయ్యా మీ గతి ఏమైపోయింది, అయ్యో మీ గతి ఏమైపోయింది, నేను చూడు దేవునితోటి ఇలాగ ఎగిరిపోతున్నాను, దేవునిలో నేను ఇలాగ ఆనందిస్తున్నాను అని వారిని ఒక చిన్న చూపు చూసినట్టు అనిపించింది ఆ దర్శనంలో.
నేనేమో కొంచెం గర్వముతోటి, ఇదిగో నేనైతే దేవునితో ఎగిరిపోతున్నాను, నేను ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోతున్నాను అని కొంచెం అతిశయంతో నేను నన్ను నేను ఇంకా మాట కూడా రాలేదు అలాగా అనుకున్నాను. అనుకున్నప్పుడు ఏదో ఒక పెద్దది నా చెంప పైన కొట్టినట్టు అనిపించింది. వెంటనే నేను ఆ ఎగురుతున్న స్థితి నుండి కింద దిగజారి ఉన్న చోటనే పడ్డాను. అప్పుడు అనిపించింది, అప్పుడు దేవుడు చెప్పారు ఏంటిదంటే, నువ్వు ఆ చిన్న ఇసుమంత గర్వం బట్టి, you had pride, pride that you were with me. అంటే ఈరోజు మనకు కూడా చాలా మందికి భక్తి గర్వం కదా, నేను ఎంత గొప్పగా ప్రార్థన చేస్తాను, నాకు వాక్యం ఎంత ఖచ్చితంగా తెలుసు, ఒక్క పదం కూడా తప్పకుండా నేను వాక్యాన్ని చెప్పగలుగుతాను, నేను ఎంతగా ప్రార్థన చేస్తాను, నేను ఎంత చక్కగా వాక్యం చెప్పగలుగుతాను అని ఇటువంటి, లేకపోతే భక్తి గర్వము ఏ రీతిగా గర్వం ఉందో నాకైతే తెలియదు. తలాంతుల గర్వమా, భక్తి గర్వమా, ఏ గర్వమున్నా ఆ రోజు దేవుడు చెప్పాడు ఏంటిదంటే, నువ్వు ఎంత పైకి ఎగిరినా ఎవరిని చిన్న చూపు చూడటానికి నీకు అధికారం లేదు. You don't have the right to look down upon others. Even if you soar high, even if I take you to the highest mountains, you still don't have the right to look down on others. ఒకవేళ పాపులే అవనివ్వండి, వాళ్ళు భయంకరమైన స్థితిలోనే ఉండనివ్వండి, పర్వాలేదు, దేవుడే చూసుకుంటాడు. నువ్వు చూసి ఆహా నా అంత మంచివాడు లేదులే, నా అంత మంచిది లేదులే, నేను దేవునితో ఎగిరిపోతున్నాను అని అనుకున్నావా, అంతే, అక్కడే నువ్వు పడిపోతావు. అందుకని అంటది కదండి, సామెతలో రాయబడి ఉంటది, గర్వము మనల్ని పడేస్తదంట. గర్వము ఇలాగ పైకి ఎగురుతాము, కానీ గర్వం వస్తే మన గొయ్యిని మనమే త్రవ్వుకుంటున్నాం అనమాట. గర్వం ఉందా, అహంకారం ఉందా? ఈరోజు ఏ రీతిగా అయినా గర్వము, అహంకారము, ఈగో, ప్రైడ్ ఇవన్నీ ఉన్నాయా? దేవుడు అంటున్నాడు, ఎంత గొప్పగా ఎదిగినా, ఎంత స్థితిలో ఉన్నా ఎవరిపైన చిన్న చూపు చూసే అధికారము నీకు లేదు. అందరూ సమానులే, అందరూ నా బిడ్డలే, అందరూ నాకు ఇష్టలే, అందరూ అందరి కోసం నా ప్రాణాన్ని పెట్టాను అని దేవుడు అంటున్నాడు. ఈరోజు ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, ఆ వాళ్ళకి పొందుకున్న ఆ దర్శనాలు బట్టి నేను కూడా నా దర్శనం చాలా రోజుల తర్వాత గుర్తు చేసుకున్నాను. నిజంగా కదా దేవా, ఎంతో మంది మేము మాలో ఈ రోజు మేము కూడా, నేను కూడా ఎంతో గర్వంగా ఉన్నాం, కానీ నువ్వు అనుకుంటే ఒక్క నిమిషం ఒక్క దెబ్బ చాలా మేము అక్కడికి ఇక్కడ కింద పడటానికి, అలాగ ఎగిరి అలాగ కింద పడటానికి ఏమైపోతుంది, ఏమైపోతుంది మన పేరు, మన ప్రఖ్యాతి అంతా ఏమైపోతుంది? దేవుడు మనల్ని కాదంటే ఇంకెవరు మనల్ని పైకి లేపగలుగుతారు?